అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అస్సలం వాలేకుమ్. నా పేరు రేష్మ, కళ్యాణ్ దుర్గం రేష్మ. మా నాన్న, మా పెద్దనాన్న, మా అమ్మ వాళ్ళందరి దీవెనతో ఈరోజు నా ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయింది. దానివల్ల ద ఈరోజు రిజల్ట్స్ సక్సెస్ అయినందుకు అందరు వచ్చి, మా డాడీ ఫ్రెండ్స్ అందరు వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారు. అందరికి అందరికీ చాలా thank you uncle. ఈరోజు నేను ఈ స్థానానికి చేరినందుకు మా డాడీకి, మా పెద్దనాన్నకి, మా అమ్మకి అందరికీ thanks చెప్పుకుంటూ నేను ఇంకా ఫర్దర్గా పీజీ చేయాలని కోరుకుంటున్నాను. దాంట్లో స్పెషాలిస్ట్గా చేసి గుంతకల్లో మరి నా సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
रात में कितना रोना खाता इसका।
మస్తాన్ అలీ బాబా దగ్గర వస్తూ వస్తూ మేము దువా చేశాం. పాప ఎంబీబీఎస్ అయిన తర్వాత పీజీ చేయాలా అని మేము ఆ కోరిక. ఆ తర్వాత తదనంతరం తర్వాత ఇక్కడ గుంతకల్లో మంచి హాస్పిటల్ ఓపెన్ చేసి ప్రజలకు సేవ చేయాలా, తర్వాత బంధువులకి, మిత్రులకి, వాళ్ళ నాయన వాళ్ళ ఉన్నారు అందరికీ వాళ్ళకి సేవ చేయాలా, తర్వాత మినిమంగా డబ్బులుగా సంపాదించాలని నేను కోరుకుంటున్నాము. ఎందుకంటే వీళ్ళ తాత కష్టపడి వచ్చారు, యూసుఫ్ భాయ్ కూడా కష్ట- కష్టపడి వచ్చినారు, హారూన్ భాయ్ కూడా కష్టపడి వచ్చినారు, వాళ్ళ అత్త కూడా అక్కడ కష్టపడి వచ్చినారు. ఒక ఫ్యామిలీ కష్టపడి ఈ రోజు ఈ పొజిషన్కి వచ్చినారు. ఉన్నత స్థాయిగా ఎంబీబీఎస్ చదివించడము చాలా గర్వకారణము. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడ రావడం చాలా గొప్ప, మనకు అవకాశం ఇచ్చినందుకు ఈయన యూసుఫ్ భాయ్కి వీళ్ళ ఫ్యామిలీకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. కాబట్టి ఈ రోజు మనకి మరపురాని రోజు. మనకి మా పిల్లలు, మా కూతుర్లు ఎట్లానో మా యూసుఫ్ భాయ్ కూతురు కూడా మా కూతురు లాంటి అని మేము కూడా భావిస్తున్నాము. అంటే ఒక్కొక్కరు ఒక ఫీల్డ్ లో ఉన్నారు. మా యూసుఫ్ భాయ్ వలీభాయ్ కూతుర్లు అయితేనేమి, నా కూతురు అయితేనేమి, నా కొడుకు అయితేనేమి, ఫజులు వాళ్ళ ఇక్కడ ఉండే అందరు వాళ్ళ పిల్లలతో పాటు మా పాప ఎంబీబీఎస్, అంటే ఈ ఎంబీబీఎస్ చదివిన పిల్లలు మా దాంట్లో లేరు. తర్వాత పీజీ కూడా చేయాలని మా ఆకాంక్ష. ఈ అవకాశం కల్పించిన యూసుఫ్ భాయ్కి వాళ్ళ ఫ్యామిలీకి మేము రుణపడి ఉంటాము. సెలవు తీసుకుంటున్నాం.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू।
वालेकुम अस्सलाम।
आज बहुत खुशी का दिन है। हमारे भाई की बेटी यानी यूसुफ भाई की बेटी आज एमबीबीएस पास होने के खुशी में, ये खुशी में हम सब हमारे भाइयों ने सभी इसमें हमना को मौका दिए, सो बहुत बहुत खुशी है हमारे को। ये यूसुफ भाई की बेटी ने हमें एमबीबीएस पास हुई, सो वो हमारी सबकी बेटी पास हुई है बोल को उतना उतना फीलिंग है हमना को। क्या अल्लाह इनको अभी पीजी कर को पूरा यूसुफ भाई के फैमिली को अच्छा नाम लिखाना, बाद में आपको हमारी बच्ची भी अच्छा, अभी सबको भी हमारे है सो गरीब गोर गरीब लोगों को सबको भी उनके हाथ से ट्रीटमेंट देना, बाद में आपको गुंटकल में एक अच्छे माहौल में you know अभी अच्छा सामने को आको अब बड़ी हॉस्पिटल भी का बंदा को सबको सेवा करना का बोल को ये हमारी सबकी दुआ है, बच्ची को हमारे सबकी दुआ है।
आमीन आमीन आमीन।
अस्सलाम वालेकुम।
సబ్కు అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం, మంచి దినం. ఎందుకంటే ఈరోజు మన గుంతకల్ పట్టణము నందు మా అన్నగారైనటువంటి యూసుఫ్ అన్న గారి కూతురు ఈరోజు ఎంబీబీఎస్ పాస్ అవ్వడం, మేమంతా కలిసి మా అన్న కూతురికి శుభాకాంక్షలు తెలియ తెలియజేయడానికి ఇక్కడ వచ్చాము. ఎందుకంటే ఈరోజు మన యూసుఫ్ అన్న కొన్ని సంవత్సరాల నుంచి ఆయన కష్టం చేసి, ఆయన చాలా ఇబ్బందులు పడి కూడా నా కూతుర్ని ఒక మంచి ఉన్నత స్థానంలో నిలపాలని ఒక డాక్టర్గా ఆమె తీర్చిదిద్ది మన గుంతకల్ ప్రజలకు, బీదాసాద ప్రజలకు అందరు కూడా అందుబాటులో ఉండి వాళ్ళకు వైద్య సేవ చేయించాలనే దృఢ సంకల్పంతో దేవుడు ఆయన మనస్ఫూర్తిగా ఆయన కోరికను పూర్తి చేసి ఈరోజు ఆయన కూతుర్ని మన రేష్మ మా అన్న కూతుర్ని డాక్టర్గా ఈరోజు పాస్ కావడం మా అందరి మన మిత్ర బృందం అందరు కూడా చాలా సంతోషమైన దినం. ఆయన ఇలాగే మా అన్న కూతురు మనకు గుంతకల్ ప్రజలందరికీ కూడా మంచిగా అందరికీ సేవ, వైద్య సేవ అందించి మంచి పేరు సంపాదించి ఆమె ఇంకా ముందుకి మంచి పేరు సంపా పీజీ చేసి గుంటకల్లో ఒక మంచి పేదలకు ఒక క్లినిక్ ఓపెన్ చేసి మంచి పేరు సంపాదించాలని మనస్ఫూర్తిగా మా రేష్మాని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
అందరికీ నమస్కారం.
నమస్కారం.
మా సోదరుడైనటువంటి కళ్యాణ్ దుర్గం యూసుఫ్ అన్న గారికి ఈరోజు చిరకాల కోరిక తీరింది. దానికి కారణం ఆయన ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని లాస్ట్గా ఆయన పెళ్లి కూడా చేసుకోకుండా తన కూతుర్ని ఒక కలగా భావించి డాక్టర్ చేయాలనే నిశ్చయంతో ఈరోజు అమ్మాయి ఎం- ఐదేళ్ళు కష్టపడి చదివి ఈరోజు విజయం సాధించింది. ఇంకొక మెట్టు ఎక్కి ఎంఎస్ చదివి గుంతకల్ ప్రాంతంలో ప్రజలకి సేవలు అందించాలని చెప్పి, అలాగే మన యూసుఫ్ అన్న గారి ఫ్యామిలీకి, వాళ్ళ అన్నదమ్ములకి, వాళ్ళ అత్తలకి అందరికీ మంచి పేరు తీసుకుని వచ్చి ఈరోజు కళ్యాణ్ దుర్గం యూసుఫ్ గారి కూతురు గుంతకల్లో ఒక పేరు తెచ్చుకొని బాగుండాలని చెప్పి, ఆమెకి అల్లా ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు యూసుఫ్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అస్సలం వాలేకుం. నా పేరు రేష్మ, కళ్యాణ్ దుర్గం రేష్మ. మా నాన్న, మా పెద్దనాన్న, మా అమ్మ వాళ్ళందరి దీవెనతో ఈరోజు నా ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయింది. దానివల్ల ద ఈరోజు రిజల్ట్స్ సక్సెస్ అయినందుకు అందరు వచ్చి, మా డాడీ ఫ్రెండ్స్ అందరు వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారు. అందరికి అందరికీ చాలా thank you uncle. ఈరోజు నేను ఈ స్థానానికి చేరినందుకు మా డాడీకి, మా పెద్దనాన్నకి, మా అమ్మకి అందరికీ thanks చెప్పుకుంటూ నేను ఇంకా ఫర్దర్గా పీజీ చేయాలని కోరుకుంటున్నాను. దాంట్లో స్పెషాలిస్ట్గా చేసి గుంతకల్లో మరి నా సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.